అయిపోయింది. ఇంకా చికెన్ ఫ్రై అయిపోయింది కాబట్టి అది రెడీ అయిపోయింది. ఒకవేళ వాళ్ళు అన్నం అడిగినా పెట్టేయచ్చు, ఇంకా టెన్షన్ ఉండదు అనమాట. ఇంకోటి ఏంటంటే నాకు ఇవాళ ఒక ఎక్స్ట్రా పని ఉంది. ఇదిగోండి, నేనైతే పలావ్ చేయడానికి చక్కగా ఇది పెట్టేసుకున్నాను, పలావ్ గిన్నె. ఇదిగోండి, దినుసులన్నీ అయితే వేసేసుకుంటున్నాను చక్కగా. ఇవన్నీ కోసి కట్ చేసి పెట్టేసేసుకున్నాను నేను రెడీగా. ఇగో ఇందులో టమాటా, కొత్తిమీర, పుదీనా ఈ మూడు కలిపి పేస్ట్ చేస్తున్నా. ఇందులో అయితే ఆ మసాలా దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా వేసానండి. ఇవైతే వేగుతున్నాయి. ఇప్పుడైతే నేను ఇందులో ఉప్పు వేస్తా. కొంచెం ఉప్పు వేస్తే త్వరగా అయ్యిద్ది. ఇదిగోండి వేగుతున్నాయి. అలాగే దాంతోపాటే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పేస్ట్ కూడా చేసి వేస్తానండి, బాగుండిద్ది. ఈలోపు ఇవి వేగుతూ ఉంటాయి. కొంచెం వాటర్ పోసుకొని ఇదిగోండి, ఇదైతే నేను పేస్ట్ ఇట్లా చేసుకున్నాను. ఇదైతే పక్కన పెడదాము, అప్పుడే కాదు వేస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే వేగిపోయింది. మనమైతే అల్లం పేస్ట్ కూడా వేసేసుకుందాం ఇందులో. నేను ఇంకా ఎటువంటి మసాలా పొళ్ళు అవేమీ వేయనండి ఇందులో. ఇంకా మనము ఆ మసాలా దినుసులన్నీ వేసుకున్నాం కదా, దాందే ఫ్లేవరు. అలాగే ఇంకా ఈ పుదీనా ఇక ఇవే నేనైతే ఇంకా వేసుకోను. కాకపోతే కొంచెం కారం వేస్తాను.
ఇది కొంచెం బాగా వేగాలండి. 5 నిమిషాలన్నా కొంచెం వేపుకుందాము. కొంచెం మసాలా కారం వేసుకున్నాను నేను ఇందులో. ఓకే, ఇదైతే ఒక 5 నిమిషాలు వేపుకుందాము. ఇప్పుడైతే ఇది వేగుతుంది కదండి, నేను ఇందులో కొంచెం మెంతాకు వేసుకుంటా. అదేనండి కసూరి మేతి. నేను కనుక నేను చెయ్యాలి అనుకుంటే కనుక నేను అన్ని మెంతాకు, పచ్చి మెంతాకు తెచ్చుకుంటానండి. అంటే ఇది మనం అనుకోలేదు కదా, ఇంకా సరేలా అని ఇంట్లో కసూరి మేతి ఉంటే అది వేసుకున్నాను. దాని ఫ్లేవర్ కూడా బాగుంటుంది, కాకపోతే బిర్యానీస్కి పచ్చి మెంతాకు వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇది ఇంకొక 5 నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే ఫ్రై అయిపోయింది. మనం వాటర్ పోసేసుకుందాము. నేను ఒకటికి బాస్మతి రైస్ కాబట్టి 1.5 పోసుకుంటున్నానండి, ఒకటికి 1.5. ఇప్పుడైతే ఒకటి పోసేసుకున్నాను ఆల్రెడీ. అయితే ఇంకో హాఫ్ కూడా పోసేసుకుంటున్నా. ఒకసారి కలుపుకొని ఇందులో ఉప్పు వేసుకుందామండి. నా ఇందాక ముక్కలు వేగడానికి కొంచెం వేసుకున్నాను అంతే. ఇప్పుడు టేస్ట్కి సరిపడా అయితే నేను వేసేసుకుంటున్నాను, సరిపోతుంది. నాకైతే అంచనాగా తెలుసు, ఇంకా మనమేమి చెక్ చేసుకోని అవసరం లేదు, సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ మరిగిన తర్వాత మనం ఇందులో రైస్ వేసేసుకుందాం. ఇదిగోండి చక్కగా ఎసరైతే వచ్చేసింది, స్మెల్ కూడా సూపర్ వస్తుంది.
మనం వచ్చేసరికి టైం అయిపోయింది.
రైస్ వేసేస్తున్నాను ఇప్పుడు.
ఓ బండి
ఇవి నేను వడపెట్టుకున్నానండి, వాటర్ అంతా తీసేసాను, అందుకని అలా గిన్నెతో వేసేసాను.
నేను తీసుకెళ్ళాను ఈసారి మొన్న చూసావా మీ నాన్న తీసుకెళ్ళొచ్చాను.
ఏంటంటే చెప్పలేదంట,
చెప్పదాం
చెప్పమా నువ్వు ఫోన్ చేసి. రైస్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా దగ్గరగా అయిన తర్వాత కొంచెం మగ్గ పెట్టుకొని ఆఫ్ చేసేయడమే అంతే. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ అయితే అయిపోయింది. బిర్యానీ అదే పలావ్. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది కొంచెం చల్లారితే పొడి పొడిలాడిద్ది, కానీ వేడివేడిగా తింటేనే ఎక్సలెంట్గా ఉండిద్ది దీని టేస్ట్ అన్నది. ఇప్పుడైతే మా ఆయనకి ఇది వేడివేడిగా తినడమే ఇష్టం కాబట్టి నేనైతే కొంచెం పెడుతున్నాను. సూపర్ అంటే సూపర్ వచ్చింది, ఎక్సలెంట్గా వచ్చింది.
కర్రీ వేస్తాను. చికెన్ ఫ్రై చేశాను నేను. ఎక్కువ మసాలాలు అవి వేసి చేయనండి నేను, పిల్లలకు కదా, కొంచెం లైట్ లైట్గా చేస్తాను. కానీ ఇది కలుపుకొని తిన్నా కూడా సూపర్ ఉంటుంది. ఓకే, చికెన్ ఫ్రై అలాగే మన తెలుగింటి పలావ్ రెడీ అయిపోయింది. ఇదైతే టేస్ట్ చూసి చెప్పారు ఎట్లా ఉందో.
ఓకే, ఇచ్చే, ఇంకెందుకు లేటు.
ఇదిగో మరి. అబ్బా,
స్మెల్ అయితే ఇరగ్గొట్టేస్తుంది, మంచి స్మెల్ వస్తుంది.
టేస్ట్ కూడా బెదర కొట్టేసింది. తిని ఫ్రెండ్స్, మీకు ఈ ఛానల్లో పెడుతున్నా, మనది SANJU RAJ KITCHENలో పెట్టుకోకుండా మంచి రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి.
చూస్తే ఎలా ఉందో.
ఎక్సలెంట్గా వచ్చింది. ఖచ్చితంగా అందులో కూడా పెడతా. ఇది వెయిట్ చేస్తున్నట్టున్నావు తినడానికి.
ఎప్పుడు తిందాం ఇలా వేడి వేడిగా అని వెయిట్ చేస్తున్నా.
అసలు భలే వచ్చింది.
ఆరిపోతే ఇది పొడి పొడిగా అయిపోతుంది. ఆరక ముందు తింటేనే ఇలాగా కొంచెం వేడిగా ఇలా ముద్ద ముద్దగా ఉన్నప్పుడు
ఇప్పుడు జస్ట్ ఇప్పుడే చేసాం కాబట్టి మనకి పొడి పొడిలు ఆడదు. ఒక 5 నిమిషాలు అయితే పొడిగా అయిపోతుంది. ఏంటి బాగాలేదా ఏంటి?
మామూలుగా లేదు, అదిరిపోయింది.
ఏ నిజం చెప్పబ్బా.
ఉట్టిదే తినేయచ్చు, ఇందులో ఏం కలుపుకోవసరం లేదు. ఇంకా మనం పెరుగు చట్నీ కానీ కట్టా కూడా అవసరంలా, ఉట్టిదే తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంది. చాలా బాగుంది.
Chicken fry.
చికెన్ ఫ్రై ఇలా నంచుకొని తినేయచ్చు. టేస్ట్ అంటే టేస్ట్, పొలవా మంచి రుచిగా వచ్చింది.
మీరు నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసుకోండి. మా వాళ్ళు నెయ్యి తినరు, ఆ ఫ్లేవరు తినరు వాళ్ళు, అందుకని నేను నెయ్యి వేసుకోలేదు. ఇంకా నెయ్యి చక్కగా జీడిపప్పులు అదంతా వేసుకొని తినాలనుకుంటే తినండి. అలాంటివి ఏవి మా ఇంట్లో ఇష్టపడరు వీళ్ళు.
ఫ్రెండ్స్ చూస్తుంటేనే తెలుస్తుంది మీకు అసలు టేస్ట్ అనేది, చూస్తేనే అర్థమైపోతుంది, అంత బాగుంది.
చాలా బాగుందండి.
ఇప్పుడుకొచ్చి
ఇప్పటికొచ్చి తినలా అంత టేస్ట్గా. ఏం అవసరం లేదు ఇందులోకి. అలా వేడిగా కమ్మగా ఉట్టిదే తినేయచ్చు, అంత బాగుంది.
చికెన్ ఫ్రై కూడా మంచి టెంప్టింగ్గా కనిపిస్తుంది.
చికెన్ ఫ్రై కూడా చాలా టేస్ట్గా ఉంది. ముక్కు కూడా చక్కగా మెత్తగా ఉడికింది. బాగా వచ్చింది ఈరోజు పలవ, మంచి రుచిగా వచ్చింది.
నీకు డిఫరెంట్ తెలుస్తుందా? అంటే నేను నార్మల్గా పుదీనా అన్నది అందులో వేసి చేసేస్తాను. పుదీనా కొత్తిమీర టమాటాలు పేస్ట్ చేసి వేసాను కదా, డిఫరెంట్గా ఏమైనా తెలుస్తుందా టేస్ట్?
టేస్ట్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది. దానికన్నా ఇది ఇంకా రుచి ఇంకా అద్భుతంగా వచ్చింది.
ఏది నార్మల్ పలావ్ కంటే కూడా?
నువ్వు ఇంకా పెరుగు వేయలే ఇందులో. మామూలుగా ఎప్పుడు చేసేటప్పుడు పెరుగేస్తావు, నెయ్యి ఒకటి వేస్తావు. ఆ నెయ్యి ఫ్లేవర్ పిల్లలు తినరు. టేస్ట్ అయితే బాగానే ఉండిద్ది, కానీ పెరుగు ఒకటి మిస్ చేసావు, మరి ఎందుకు వేయలేదు?
పెరుగు అంటే ఇందులో వెయ్యకూడదని వెయ్యొద్దని వెయ్యలా, అంటే ఈ ఫ్లేవర్ ట్రై చేద్దాం ఒకసారి.
అవునులే, అన్నీ పేస్ట్ చేసి వేసావు ఇందులో. పుదీనా కొత్తిమీర ఇవన్నీ పేస్ట్ చేసి వేసావు, టమాటాలు దాంట్లో అయితే అలా ఇవి నార్మల్గా వేస్తావు అన్నమాట.
అవును అవును.
బాగుంది, ఇది కూడా చాలా రుచిగా ఉంది. చికెన్ ఫ్రై కూడా మంచి రుచిగా వచ్చింది.
ఫ్రెండ్స్ మా ఆయనకి అంటే ఎప్పుడు వండేది కాకోకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే కనుక అది కూడా ఆయన టేస్ట్కి తగ్గట్టు ఉండాలి. మళ్ళీ చేస్తే కనుక చక్కగా ఇష్టపడి చక్కగా హ్యాపీగా తింటారండి, అసలు ఏమనరు. ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తాడు అక్కడ తింటా తింటా. నేను అందులోకి ఇంకా ఇప్పుడు నేను మా దేవి వాళ్ళ కోసం అని చెప్పి చేశాను కదండి. అంటే తన కర్రీ అక్కడ వండేసుకుంది, చికెన్ కర్రీ వండుకొని ఏంటి ఇంకా పెరుగు చట్నీ రైతా అవన్నీ ఆమె చేసుకుంది. ఓన్లీ నన్ను పలావ్ ఒకటే కొంచెం పలావ్ వండి పెట్టవా నీ చేత్తో బాగుండిద్ది టేస్టు అని చెప్పి ఇక సరే అడిగిందని ఇంకా కొంచెం ఆదివారం అయినా కూడా ఈ పిల్లలతో బిజీ అయినా కూడా పాపం ఇంకా అడిగింది కదండి, తన కోసం అయితే చేశాను. ఇక మా ఆయన ఏమంటున్నారంటే అసలు పెరుగు చట్నీ కానీ ఏ కట్టా కానీ అసలు ఏమీ అవసరం లేదు, ఉత్తిగా తినేయచ్చు. అంటే చికెన్ ఫ్రై నేను చేశాను ఇంట్లో పిల్లల కోసమని, ఇంకా చికెన్ ఫ్రై నంచుకుని ఆయన అయితే చక్కగా ఉత్తి రైసే, ఇదిగోండి ఉత్తి రైస్, అసలు ఏం కలుపుకోలే, జస్ట్ నార్మల్ రైసే చక్కగా చికెన్ ఫ్రై నంచుకుని తినేస్తున్నారు బాగుందని చెప్పి.
వాళ్ళకొండమంటే మీరెందుకు తినేస్తున్నారని అడుగుతారు.
లేదండి, అంటే నేను కొంచెం డిఫరెంట్గా చేశాను కాబట్టి నేనే టేస్ట్ చేయమని చెప్పాను. అంటే మరి మీకు తెలియాలి కదా, ఇప్పుడు నేను వాళ్ళ చుట్టాలు వచ్చారు, వాళ్ళ దగ్గర మనం వెళ్ళి వీడియో తీయం కదా, ఈ టేస్ట్ కూడా మీకు తెలియాలి కాబట్టి నేనే టేస్ట్ చూడమని చెప్పాను.
వాళ్ళు చెప్పారండి తీసుకొని ఇమ్మని, కాకపోతే వద్దు ఎందుకులే అని చెప్పి ఏదో కొంచెం ముందు మీకు టేస్ట్ చూడాలి కదా ఎలా వచ్చింది.
ఆ దేవి అయితే మీకు సరిపడా తీసుకోండి నీకు పిల్లలకి అని చెప్పి అందుకని, కానీ ఎందుకులేండి నేనైతే ఆల్రెడీ పిల్లలకి చికెన్ ఫ్రై చేశాను, మా కోసం అయితే చేపల పులుసు చేశాను. ఇంకా అంత ఇంట్రెస్ట్ ఏం లేదు బిర్యానీ మీద, కాకపోతే టేస్ట్ కోసం మీకు టేస్ట్ చెప్పడానికి ఎట్లా ఉందో అందుకోసం అని చెప్పి ఇక తీయడం జరిగింది.
నువ్వు అన్నం తింటావా?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకో చెప్పనా ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మా ఆయన రివ్యూ ఇవ్వడం అసలు కుదరట్లేదు, పనిలో పడి ఇంకా ఆయన తీయడం కుదరట్లేదు. మా సబ్స్క్రైబర్స్ కూడా నాది సంజురాజ్ కిచెన్లో కూడా చాలామంది అడుగుతున్నారు, రాజుగారు కనిపించట్లేదు, రాజుగారు కనిపించట్లేదని. ఇంకా పని అయితే ప్లాస్టింగ్లు అవన్నీ పూర్తయిపోయి కొంచెం ఫ్రీ అయిపోయిందండి ఇంకా అని చెప్పి నాకైతే చాలా హ్యాపీగా ఉంది పని ఫ్రీ అయిపోయిందని, ఎందుకంటే నా వీడియోస్లో మా ఆయన కూడా ఉంటారు కాబట్టి.
బిర్యానీ అయితే మీరు కంపల్సరీ ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో వచ్చిందనమాట. అంత బాగుంది బిర్యానీ. వేడిగా తింటే ఇంకా బాగుంది. ఉట్టిదే తినేసాను చూశారు కదా, ఏమి వేసుకో అవసరం లేదు. అది కూడా ఫ్రై, అది నంచుకొని ఉట్టిదే తినేయచ్చు. కాకపోతే మరి మీ ఇష్టం, కర్రీస్ కానీ ఏమన్నా ఉన్నా వేసుకోవచ్చు. ఈ టేస్ట్ మిస్ అవ్వకూడదంటే ఉట్టిదే తింటే కనుక ఆ టేస్ట్ మీకు కన్ఫామ్గా తెలిసిద్ది. మీరు కూడా కంపల్సరీ అయితే ట్రై చేయండి. బిర్యానీ ఎక్సలెంట్గా వచ్చింది, అదిరిపోయింది. కడుపు నిండా తినేయచ్చు, అంత బాగుంది. రుచి అయితే కనుక అద్భుతంగా ఉంది. ఎంత చెప్పినా తక్కువే దీని గురించి, అంత రుచిగా వచ్చింది బిర్యానీ. ఈ రోజుకైతే ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో ఇప్పటి వరకు చూసుంటే కనుక నచ్చే ఉండిద్ది మీకు అంతో కొంత ఒక లైక్ అయితే చేయండి. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. బాయ్.
Bye friends.